సమాంత రూత్ ప్రభు ఏ మాయ చేశావేతో టాలీవుడ్ లో అడుగు పెట్టి దూకుడు బృందావనం లాంటి చిత్రాలతో కుర్రాళ్ళ మెదడులో అరే ఎవర్రాయి పిల్ల ఇంత కత్తిలో ఉంది అని మెంట లెక్కించి తర్వాత ఈగా అనే చిత్రంలో కుర్రాలలో లావా ఇప్పుడు నిర్మాతగా మారి శుభం అనే చలన చిత్రంతో మాస్టర్ హర్షిత్ చిన్నారి చరణ్ పెర్రి శాలిణి కొండే పూడి శ్రావణి గవిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి వీళ్ళతో పాటు వంశీధర్ అనే ఒక మహానటుని కూడా ఇంట్రొడ్యూస్ చేస్తుంది విడుదలైన రెండో రోజుకే వైరల్ ఫీవర్ లా స్ప్రెడ్ అయిపోయింది ఈ సినిమా చూసిన వాళ్ళందరూ మౌత్ టు మౌత్ టాక్ స్ప్రెడ్ చేస్తూ ఈ సినిమా చూడకపోతే చావడమే బెటర్ అని టాక్ స్ప్రెడ్ చేస్తున్నారు రివ్యూవర్స్ అందరూ పిచ్చెక్కిపోతుంది మళ్ళీ మళ్ళీ చూస్తున్నాము ఇంటికి వెళ్ళాలనిపించట్లేదు థియేటర్ వదిలి వెళ్ళాలనిపించట్లేదు దాంతో పాటు విపరీతంగా వైరల్ అవుతుంది వీళ్ళ హుక్ స్టెప్ వీళ్ళందరూ సింక్ లో లేకుండా తప్పు తప్పుగా పిచ్చి పిచ్చిగా అర్థం పర్థం లేనట్టు చేస్తున్నారు ఈ హుక్ స్టెప్ ఇలా చేతి పెట్టి నడ్డి రుద్దుకుంటూ ఈ థాట్ వెనక ఒక క్రియేటివ్ హెడ్ ఉన్నాడు ఆయన ఎవ్వరికి కనిపించడు ఎవ్వరు చూడలేరు ఆయన్ని ఎక్కడికి రారు ఆయన పేరే రాజ్ వచ్చిన ఈ చిత్రం వెనక ఉన్న మాస్టర్ మైండ్స్ మైండ్ మరిగంటి ఉన్న బలమైన తెలుగు సినిమాలో తన తాయి చూపించారు ఆ బలమైన కథని ఇంకా బలంగా తయారు చేసిన ప్రవీణ్ ఖండిరేగులా తన అద్భుతమైన స్పీచ్ తో జనాలను స్పీచ్లెస్ చేశాడు बैलेंस के बात को छोड़ो प्रमोशन खेलने आएं इधर कोड़ा प्रमोशन है कहता ही यार शुभम ताजा